హాయ్, నేను మీ సుబ్బు. ఇప్పటి వరకే మన raitu nestham family channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఈ రోజు మనం కోటీశ్వరులు చేసే మార్గం ఒకటి చెప్తున్నాం. కోటీశ్వరుని ఎలా చేస్తారు అంటే చిన్న ఇన్వెస్ట్మెంట్తో అంత బిగ్ ప్రాఫిట్ పొందే మార్గం అయితే నేను చెప్తాను అనమాట. ఇది సాయి సిరి అగ్రి ఫార్మ్స్ వాళ్ళు తీసుకొచ్చారు. ఇది వచ్చేసి వినుకొండ చుట్టుపక్కల వీళ్ళు 2 సంవత్సరాల్లో 5 ప్రాజెక్టులు పూర్తి చేసి 6వ ప్రాజెక్టులకి అడుగుపెట్టారు. డాక్యుమెంట్స్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పక్కా డాక్యుమెంటేషన్, 30 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్తో పాటు పక్కా రిజిస్ట్రేషన్, 1 మంత్లో 1B అడింగులు కూడా మన చేతిలో పెట్టేస్తారు వాళ్ళు. దీంట్లో ప్రాఫిట్స్ ఎలా ఉంది ఏందయ్యా అంటే, ప్రాఫిట్స్ జనరల్గా మనం భూమి కొంటాం, భూమి కొంటే కౌలుకి ఇస్తాం. దాంట్లో వచ్చేసి బాగా వస్తే 20 సెంట్లకి ఒక 20,000 వస్తుంది అనుకోండి. 10 సంవత్సరాల్లో మనకి అది బాగా వస్తే ఒక 2 లక్షల రూపాయల ప్రాఫిట్ మాత్రమే వస్తుంది. వీళ్ళు లీజ్ అగ్రిమెంట్ కింద 10 ఇయర్స్ తీసుకుంటారు. దాంట్లో ఎర్రచందనం మొక్కలు 100 మొక్కలు నాటుతారు. మనకి ఎలాంటి ఖర్చు లేదు, వాళ్ళే ఖర్చు పెట్టుకుంటారు, వాళ్ళే మెయింటైన్ చేసుకుంటారు. తర్వాత 10 ఇయర్స్ తర్వాత ప్రాఫిట్ మాత్రం మనకి ఇస్తారు. అది ఎలా ఇస్తారంటే 70% మనకి, 30% మెయింటెనెన్స్ ఛార్జీల కింద వాళ్ళు తీసుకుంటారు. దాంట్లో వచ్చేసి ఎర్రచందనం మొక్కలు నాటుతారు. ఎర్రచందనం మొక్కలు వచ్చేసి మనకి ఏ గ్రేడ్ వచ్చేసి 52 లక్షలు ఉంది, బి గ్రేడ్ వచ్చేసి 43 లక్షలు ఉంది, సి గ్రేడ్ వచ్చేసి 30 లక్షలు ఉంది. సి గ్రేడే కంపెనీ వాళ్ళు లెక్కేసుకోమని చెప్తున్నారు. క్వాలిటీ వచ్చేసి సి గ్రేడ్ లెక్కేసుకున్నా కూడా 10 టన్నులు వచ్చేసి మనకి 3 కోట్ల రూపాయలు అయితే ప్రాఫిట్ అవుతుంది. 3 కోట్లు వాళ్ళు లెక్కేసుకోవద్దని చెప్తున్నారు. దాంట్లో ఆఫ్ వేసుకోండి, 1.5 కోటి రూపాయలు ప్రాఫిట్ వస్తుందని చెప్తున్నారు. ఆ 1.5 కోటి రూపాయలు అదనపు ప్రాఫిట్ అనమాట. ఇది మనకి 1.5 కోటి అదనపు ప్రాఫిట్. మన ల్యాండ్ అలానే ఉంటుంది, ల్యాండ్ వాల్యూ పెరుగుతూ ఉంటుంది. ఈ 1.5 కోటి మాత్రం మీ పిల్లలకి ఇచ్చే, మీరు భవిష్యత్తుకి ఇచ్చే గ్యారంటీ అనమాట. 10 ఇయర్స్లో మీరు ఎంత పెట్టుబడి పెట్టినా, ఎక్కడ పెట్టుబడి పెట్టినా కూడా ఇంత ప్రాఫిట్ పొందడం అనేది అసాధ్యం, కుదరదు కూడా, మీరు చేయలేరు కూడా. దీంట్లో పక్కా ల్యాండ్ డాక్యుమెంటేషన్తో పాటు దీంట్లో అదనపు బెనిఫిట్ ఏందయ్యా అంటే 30 అడుగుల రోడ్డు ఉంటుంది Farm ల్యాండ్లో. మనకి చుట్టూ Farm ల్యాండ్కి చుట్టూ ఫెన్సింగ్ వేస్తారు. ఇంకా మనకి మన సైట్ ఎదురుగా మన నేమ్ బోర్డు అయితే పెడతారనమాట. మనం ఎప్పుడైనా మన సైట్ చూడాలనుకుంటే వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చు, మన Farm ల్యాండ్ ఎలా ఉండింది, మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి మొత్తం చూసుకోవచ్చు. అక్కడ మీకోసం ఒక షెడ్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు కావాలంటే ఫ్యామిలీతో వెళ్ళి కూడా అక్కడ విజిట్ చేయొచ్చు. కొంతసేపు కూర్చుని సరదాగా చల్లగాలికి అలా వెళ్ళి రావచ్చు అనమాట. మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తాం, ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తాం, ఇంకా చాలా వాటి మీద ఇన్వెస్ట్ చేస్తాం. దేంట్లో ఇన్వెస్ట్ చేసినా కూడా మీకు ఎంత ప్రాఫిట్ అయితే రాదు. బంగారం ఉంటుంది, పెరిగినా కూడా డబల్ అవుతుంది, అంతకు మించి అయితే ఏం కాదు. 20 రెట్లు అదనం ఆపుదాయి. మీరు మనం పెట్టేది 8.5 లక్ష, మనకు వచ్చేది ఎంత ఉంది? 1.5 కోటి ప్లస్ మన ల్యాండ్ అక్కడే ఉంటుంది, మన సైట్ వాల్యూ పెరుగుతుంది, మన డబ్బులు అలానే ఉంటుంది. ఇది అదనంగా వచ్చే ప్రాఫిట్. పెట్టుబడి ఎందుకు పెట్టాలి అని నేను ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నా అంటే, పిల్లలకి మీరు భవిష్యత్తులో ఇంత గొప్ప ప్రాఫిట్, ఇంత పెద్ద అమౌంట్ అనేది మీరు ఇవ్వటం అనేది అసాధ్యం అనమాట. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇంత అమౌంట్ ఒక పిల్లాడికి కానీ పిల్లకి కానీ సెటిల్ చేయాలి 10 ఇయర్స్ అంటే ఇది అసాధ్యం. ఇదొక్కటే మార్గం, ఇదొక్క దాంట్లోనే సాధ్యం. సాయిసిరి అగ్రి ఫార్మ్స్ లో పెట్టుబడి పెట్టండి. ల్యాండ్ వాల్యూ పెరుగుతుంటే పాటు ఎర్రచందనం మొక్కలు వచ్చే ఆదాయం కూడా బ్రహ్మాండంగా పొందొచ్చు. ఇది ఖచ్చితంగా మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంది, పెడుతున్నారు, పెట్టాల్సిందే అనమాట. మీ పిల్లలకి ఇచ్చే మీరు భవిష్యత్తు గ్యారంటీ ఏదన్నా ఉండింది అంటే ఈ ఒక్కటే, ఈ ఒక్క మార్గమే, ఈ ఒక్క మార్గంతోనే మీకు ఈ అవకాశం ఉండింది. ఖచ్చితంగా మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు, చేస్తారు కూడా. స్క్రీన్ మీద అయితే ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్ వచ్చేసి మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా మీరు ఆ ఫామ్ ల్యాండ్స్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఆ నంబర్ కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయబడితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఇది మాత్రం don't miss it. ఇది ఈ అవకాశాన్ని మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే ఇది ఎప్పుడు దొరికే అవకాశం ఉండదు. చిన్న పెట్టుబడితో అంత ఎక్కువ అమౌంట్ పొందే అవకాశం అయితే ఈ ఒక్క దాంతోనే సాధ్యమైంది, మీకు ఎక్కడ సాధ్యం కాదు. ఇదొక్కటి మాత్రం don't miss it.